హలో వ్యూస్, నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. కవిత లెటర్, ఇంతకీ కవితనే లెటర్ రాసిందా లేకపోతే రాజకీయంలో వైరల్ చేయాలని లెటర్ని సృష్టించారా? కవిత అసలు లెటర్ రాయడానికి కారణాలు ఏంది? పక్కగా 2-3 ఇన్ఫర్మేషన్ అంటే 2-3 విషయాలు నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే లెటర్ రాసింది ఖచ్చితంగా కవితనే. ఎందుకంటే కవిత లెటర్ రాసిన తర్వాత కేటీఆర్, హరీష్ రావుని మీడియా అడిగినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేదు. సో కవిత లెటర్ రాసిందని అక్కడ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫేక్ అయితే ఇది ఫేక్ అని కవితనే చెప్పే అవకాశం ఉంటుంది, లేదా హరీష్ రావు, కేటీఆర్ ఎవరైనా చెప్పే అవకాశం ఉంటుంది, పార్టీ ఎమ్మెల్యేలు చెప్పే అవకాశం ఉంటుంది. ఒకటి. రెండు, కవిత లెటర్ రాయడానికి ముఖ్య కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుందాం అనుకుంటుంది. 2028 ఎన్నికలు కావు, ఆలోపే వన్ నేషన్ వన్ ఓట్ 27లో ఎన్నికలు రావచ్చు, లేదా నెక్స్ట్ ఇయర్ కూడా ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నది. ఇక్కడ రీజన్స్ కూడా ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో కవిత 5 months 12 days ఆమె జైల్లో ఉంది. జైల్లో పోవడానికి ఒకే ఒక కారణం బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి కాదు అని చెప్పడానికే బీజేపీ వేసిన అస్త్రం. అందుకే బీజేపీకి ఎప్పుడు లేని విధంగా తెలంగాణలో నెవర్ బిఫోర్ 8 ఎంపీ సీట్లు బీజేపీ కైవసం చేసుకుంది. సో అందుకే కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ స్కామ్ ఉందా లేదా ఇన్వెస్టిగేషన్లో బయటపడినప్పటికీ కూడా కవితనైతే అరెస్ట్ చేయడంలో బీజేపీ కీలక పాత్ర పోషించింది. సో బీజేపీతో ఇప్పుడు బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవాలని అనుకుంటుందని, రాష్ట్రంలో ఎలాగైనా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాం, బీజేపీతో పొత్తులో భాగంగా వెళ్ళాలనుకుంటున్నాం అని చెప్పేసి కేసీఆర్, కేటీఆర్ వైఖరి ఉంది. అందుకే కవిత ఇన్ని రోజుల తర్వాత బయటకు వచ్చింది. ఆమె లెటర్ రాసింది కూడా May 2కి లెటర్ రాసింది ఆమె. ఈరోజు May 23, దాదాపు 21 days తర్వాత లెటర్ బయటకు ఎందుకు వచ్చింది? సరే, ఒక 24 hours ముందు లెటర్ వచ్చినప్పటికీ కూడా 20 days తర్వాత ఎందుకు లెటర్ బయటకు వచ్చింది అంటే, ఆ లెటర్ బయటికి రావడంలో కూడా కావాలనే బయటికి కూడా ఫొటోస్ తీసి బయటికి పంపించే అవకాశం కూడా ఉంటుంది. అవన్నీ కూడా తెలుస్తాయి. కానీ లెటరు ఎలా బయటకు వచ్చింది అన్నది ఇంపార్టెంట్ కాదు, లెటర్లో ఉన్న మ్యాటర్ ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా ఇంపార్టెంట్. ఒకసారి ఆ లెటర్ చూద్దాం మనం. డాడీ కంగ్రాచులేషన్, సక్సెస్ మీటింగ్ చాలా సక్సెస్ అయింది, కంగ్రాచులేషన్స్ అని డాడీకి చెప్పింది ఒక కూతురు. అంటే డాడీతో మాట్లాడే టైం లేదా అనుకోవచ్చు, డాడీతో చాలాసార్లు మాట్లాడింది. ఎందుకంటే డాడీ ఫస్ట్ కొడుకుకి కేసీఆర్, కేటీఆర్కే ప్రియారిటీ ఇస్తున్నాడు, అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగానే కేటీఆర్కి పార్టీ పగ్గాలు అప్పచెప్దాం, వచ్చే ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి అభ్యర్థి కేటీఆర్ అనే విధంగా కేసీఆర్ స్ట్రాటజీ ఉంది. అందుకే హరీష్ రావు కూడా ఒక 10 days back ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒకవేళ కేటీఆర్ కనుక పార్టీ చీఫ్ అవుతే, పార్టీకి కేసీఆర్ ప్లేస్లో కేటీఆర్ కనుక అవుతే నేను కేటీఆర్ కింద పనిచేయడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి హరీష్ రావు అన్నాడు. అక్కడ హరీష్ రావుని కాంప్రమైజ్ చేసినారు, కానీ ఇక్కడ కవిత కాంప్రమైజ్ అవుతలేదు. సేమ్ ఆంధ్రప్రదేశ్లో రిపీట్ అయిన సీన్ తెలంగాణలో రిపీట్ అవుతుందా అంటే ఖచ్చితంగా రిపీట్ అవుతుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చెల్లెలు బయటకు వచ్చింది, కానీ ఇక్కడ కేటీఆర్ ముఖ్యమంత్రి కాకముందే చెల్లెలు కవిత బయటకు వచ్చే అవకాశం 100% ఉంది.
దీనికి సంబంధించి కవిత లెటర్లో ప్రస్తావించిన అంశాలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని ఆమె టార్గెట్ ఎందుకు చేయలేదు డాడీ అని చెప్పి మాట్లాడింది. భారతీయ జనతా పార్టీ పైన మీరు 2 minutes మాట్లాడినారు, బీజేపీ మీద మీరు కేవలం 2 నిమిషాలు మాత్రమే మాట్లాడడం, భవిష్యత్తులో పొత్తు పెట్టుకున్నారనే ఊహాగానాలు, స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి డాడీ అని చెప్పింది. ఒకటి. రెండో పాయింట్, చాలా పవర్ఫుల్ వర్డ్ కవిత రాయడం జరిగింది. మనసులో బాధ ఆమె బయటికి చెప్పడం జరిగింది. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే డాడీ, నేను చాలా సఫర్ అయ్యాను కదా అందుకే కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందే డాడీ, నేను చాలా సఫర్ అయ్యాను కదా అని. ఇక్కడ కవిత లిక్కర్ స్కామ్లో మార్చ్ 15th ఆమె జైలుకి వెళ్ళడం జరిగింది. ఈడీ ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఏప్రిల్ 11th మళ్ళీ సిబిఐ ఆమెని కస్టడీలోకి తీసుకుంది. August 23, 22nd ఆ రోజు కవిత రిలీజ్ అయింది. అంటే దాదాపు మార్చ్లో అరెస్ట్ అవుతే April, May, June, July, August 5 months 12 days తర్వాత కవిత బయటకు వచ్చింది. ఒక తెలంగాణ సాధించిన వ్యక్తి, 2 సార్లు ముఖ్యమంత్రి, తెలంగాణలో వాళ్ళకి ఎదురులేదు కేసీఆర్ ఫ్యామిలీకి, పైగా అన్న కేటీఆర్, అంత పవర్ఫుల్ వ్యక్తులుండి కూడా 5 months తర్వాత నన్ను బయటికి తీసుకొస్తారా, 5 months నన్ను జైల్లో పెట్టారు అనే ఆక్రోశం, అనే బాధ, పైగా బీజేపీ పైన విరుచుకు పడకపోవడం. ఎందుకంటే బీజేపీని బాగా తిట్టే కేసీఆర్ మొన్న బీజేపీ పైన 2 నిమిషాలే మాట్లాడినాడు. ఏదో మాట్లాడాలి కదా, ఆపరేషన్ కగార్ సున్నితమైన అంశం కాదు, చాలా అక్కడ యుద్ధం జరిగే అంశం, దానికోసం మాట్లాడినాడు. కానీ బీజేపీ మీద నువ్వేమి చేసినావు అని కేసీఆర్ స్టైల్లో మాట్లాడలేదు. బీజేపీని తిట్టేది ఉండే, రేవంత్ రెడ్డిని పక్కన పెట్టు, బీజేపీ వాళ్ళ నేను సఫర్ అయిన దాన్ని తిట్టేది ఉండే అని చెప్పేసి కవిత చాలా మాట్లాడింది. సో కవిత లెటర్ ఇవ్వడానికి కారణం ఇదే. పైగా ఇక్కడ ఇంకో సీన్ కూడా రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఆ సీన్ ఏంటంటే 2017లో రేవంత్ రెడ్డి వెళ్ళి కాంగ్రెస్ పార్టీతో రాహుల్ గాంధీతో మాట్లాడడం జరిగింది. ఎందుకు రాహుల్ గాంధీతో మాట్లాడినాడు టీడీపీలో ఉండి కూడా అంటే, 2017లో అప్పటి టీడీపీ, అప్పటి టీఆర్ఎస్ అంటే తెలంగాణ తెలుగుదేశం పార్టీ అప్పటి టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుందామనే ఊహాగానాలు కాదు, పొత్తు డిసైడ్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు డిసైడ్ అయ్యిండు. అది రేవంత్ రెడ్డికి తెలిసి నేను ఎలాగైనా పని చేయలేను, లైఫ్ లాంగ్ రివెంజ్ కేసీఆర్తో నేను పెట్టుకున్నా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడంలో 99% పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని తెలిసే ముందుగానే ఆమె లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే బీజేపీతో కలుస్తారనేది ఒకటి ఉంది, బీజేపీని ఇంకా తిట్టాలి అంటే ఇండైరెక్ట్గా బీజేపీతో పొత్తు పెట్టుకోవద్దని చెప్పేసి కవిత చెప్పకుండానే చెప్పేస్తుంది. ఇది ముఖ్య ఉద్దేశం కవిత లెటర్లో. ఈ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడలేదు, లేదా ఎస్సీ రిజర్వేషన్, బీసీ కులగణన, లేకపోతే వక్ఫ్ బోర్డ్ బిల్లు, ఈ ఉర్దూలో మాట్లాడి ఇవన్నీ కాదు. మెయిన్ భారతీయ జనతా పార్టీ టార్గెటెడ్ గానే భారతీయ జనతా పార్టీతో ఎట్టి పరిస్థితుల్లో పొత్తు పెట్టుకోవద్దు, పొత్తు పెట్టుకుంటే నేను ఉండలేను డాడీ అనేది కవిత మెసేజ్ అంతే. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.